రాయల్ షూ మార్ట్ ను నెల్లూరు నగర వన్ టౌన్ సీఐ కోటేశ్వరరావు చేతుల మీదుగా శనివారం నెల్లూరులోని వీఆర్సీ సెంటర్లో ఘనంగా ప్రారంభించారు. సీఐ కోటేశ్వరరావును రాయల్ షూ మార్ట్ నిర్వాహకులు సాయి, ఆనంద్, సుమన్, వినయ్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా షూ మార్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ, మా షూ మార్ట్ లో అన్ని రకాల బ్రాండెడ్ షూలు, చెప్పులు సరసమైన ధరలలో లభ్యమవుతాయన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా డిస్కౌంట్ ఆఫర్లు కూడా ఉన్నాయన్నారు. నెల్లూరు నగర ప్రజలు వీఆర్సీ వద్ద గల రాయల్ షూ మార్ట్ ను సందర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధువులు, శ్రేయాభిలాషులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. మేము కొత్తగా రాయల్ షూ మార్ట్ అని ఓపెన్ చేసాం విఆర్సీ సెంటర్ లో. మీకు అన్ని రకాల మోడల్స్ ఉంటాయి. ఈ రోజు ఓపెనింగ్ సందర్భంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అందరికీ అన్ని రకాల మోడల్స్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. మనకి హైదరాబాద్ మెహందీ సంబంధించి అన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. లేడీస్ లేడీస్ వేరు అండ్ కిడ్స్ వేరు, జెంట్స్ వేరు, స్కెచర్స్, వుడ్ల్యాండ్ అన్ని కంపెనీలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నో ప్రాబ్లం. మీకు అన్ని తక్కువ రేటుకే ఇవ్వదలుచుకుందిగా కోరుకుంటున్నాం మేము. ఆ, మా ఓనర్ గారు సాయి ఆనంద్ అండ్ సుమను అండ్ వినయ్, వీళ్ళందరూ మీరందరూ కొద్దిగా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ నెల్లూరు సంబంధించి అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.